MLC భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి పశ్చిమ రాయలసీమ పట్టభద్రుల నియోజకవర్గం నుండి టీడీపీ పార్టీకి చెందిన ఈయన జగన్మోహన్ రెడ్డి మెడికల్ కళాశాలపై చేసిన ఆరోపణలు సరికావు అని పత్రికా మీడియా మిత్రులకు ప్రత్యేక సందేశాన్ని విడుదల చేశారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం 27 మెడికల్ కళాశాలను తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కట్టడం జరిగింది. మీరు ఏలూరు, అదేవిధంగా విజయనగరం సంబంధించిన మెడికల్ కళాశాలలకు కూడా 2018, 2019 కాలంలో వాటిని నిర్మించాలనే ఆలోచనతో భూమి కూడా కేటాయించిన చరిత్ర ఘనత తెలుగుదేశం పార్టీది, చంద్రబాబు నాయుడు గారి. ఆ రెండు కాక దాదాపు 25 మెడికల్ కళాశాలను చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిర్మించడం జరిగింది. కావాలంటే మీకు ఇది పంపిస్తా, ఇవన్నీ వాస్తవాలు అవాస్తవాలు తెలుసుకోండి. ప్రభుత్వంలో కానీ, సొసైటీల ఆధ్వర్యంలో కానీ, ట్రస్టుల ఆధ్వర్యంలో కానీ, ప్రైవేట్ రంగంలో కానీ మొత్తం 25 మెడికల్ కళాశాలను నిర్మించిన చరిత్ర ఘనత చంద్రబాబు నాయుడు గారిది, తెలుగుదేశం పార్టీదని చెప్పి ఈ సందర్భంగా నీకు స్పష్టంగా చేస్తాను. కావాలని మీ కార్యాలయానికి పంపిస్తా, ఇవన్నీ వాస్తవాలు కాదో తెలుసుకొని మీరు సమాధానం చెప్పమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి సవాల్ చేస్తా ఉన్నా. పులివెందులలో ఛాలెంజ్ చేస్తా ఉన్నా. నిన్న మొన్న కూడా కొంతమంది పోయారు, పులివెందులలో వైద్య కళాశాల పూర్తి అయితే ప్రారంభించలేదని చెప్పి. పులివెందుల వైద్య కళాశాల పరిస్థితి ఇది. పులివెందులలో వైద్య కళాశాల పరిస్థితి ఇది. రోడ్డుకు ఎదురుగా ఉండే రెండు బిల్డింగులను కట్టి ఇదే వైద్యశాల అని చెప్పి మీరు రాష్ట్ర ప్రజలు భ్రమింపజేసేదాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి మన ఇద్దరం పదాం రా, నువ్వు ఎప్పుడొస్తావో. పులివెందులలో మెడికల్ కళాశాల అయిందా రా, ప్రభుత్వ ఆసుపత్రిని కట్టి దీన్నే వైద్యశాల అని చెప్పి నువ్వు అందరినీ కూడా భ్రమింపజేస్తా ఉన్నావు. ఇది కూడా పులివెందుల వైద్య కళాశాల అసంపూర్తి భవనాలు, ఒక్క ఫ్లోర్ స్లాబ్ వేసి వదిలిపెట్టి వెళ్ళిపోయావు. 5 సంవత్సరాలకు గాను ఒక వైద్య కళాశాలను కట్టించలేని, నిర్మించలేని దద్దమ్మ ముఖ్యమంత్రిగా నువ్వు చరిత్రలో మిగిలిపోయావు. ఇంకా ఇది వైద్య కళాశాల భవనాలే. ఇంత అసంపూర్తిగా వీటిని అన్ని పెట్టి పులివెందుల్లో వైద్య కళాశాల పూర్తి అయిందని చెప్పి చెప్తాను. కట్టావు, మేము కానీ చెప్తాం. మెడికల్ కళాశాలకు అనుబంధంగా ఉండే ఆసుపత్రి నిర్మించావు, కాదని చెప్పలే. దానిని బూచిగా చూపి మొత్తం ఇవన్నీ కూడా నేను కట్టినానని చెప్తావు. వైద్య కాలేజీ, మెడికల్ కాలేజీ పూర్తి చేయలేను, 20-20% కానీ పూర్తి కాలే. అక్కడ ఉండాల్సిన ఫ్యాకల్టీ ఉండాలంటే హాస్టల్ బిల్డింగ్, వాళ్ళకి కావాల్సిన క్వార్టర్స్ ఉండాలి, క్వార్టర్స్ లేవు. పిల్లలు 50 మందో, 100 మందో, 150 మందో ఎన్ఎంసీ ఎన్ని సీట్లు కేటాయిస్తుందో ఆ సీట్ల ప్రకారము విద్యార్థిని విద్యార్థులు కళాశాలలో చేరితే వారు ఉండడానికి హాస్టల్స్ లేవు, నాన్ టీచింగ్ సంబంధించిన క్వార్టర్స్ లేవు, సిబ్బంది లేరు. ఇవన్నీ ఏమి లేకోకుండా పులివెందుల కళాశాల పూర్తి అయింది కట్టమని చెప్పి చెప్తా ఉన్నాం. గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ మెడికల్ కళాశాలలను రాష్ట్ర ప్రభుత్వం పీపీపీ మోడల్లో వాటిని నిర్వహించాలనే ప్రకటన చేసినప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు నానా యాగి చేయడం జరుగుతోంది. మేము 17 మెడికల్ కాలేజీలను పూర్తిగా కట్టాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటన్నిటిని కూడా ప్రైవేటు వారికి దారాదత్తం చేస్తున్నారు. దీంట్లో పెద్ద గూడుపుటాని దాగి ఉందని చెప్పి ఆయన ఊరు వాడ వినబడేట్టుగా పెద్ద పెద్ద గొంతులతో ఆయన అనుచరులంతా కూడా మాట్లాడడం జరుగుతుంది. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన అనుచరులను నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. నేను 17 మెడికల్ కాలేజీలను కట్టానని చెప్తా ఉన్నవే, ఎక్కడ ఉన్నాయి 17 మెడికల్ కాలేజీలకు? 17 మెడికల్ కాలేజీలకు కట్టాలంటే ఎంత ఖర్చు అవుతుంది? 17 మెడికల్ కాలేజీలు కట్టాలంటే ఇప్పటి అంచనా ప్రకారం దాదాపు 8,500 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే గానీ 17 మెడికల్ కాలేజీలు పూర్తి కావు. కానీ అవి పూర్తి కావాలంటే ధరలకు అనుగుణంగా మళ్లీ 1000 2000 కోట్లు ధరలు పెరిగే పరిస్థితి ఉంది, ఎస్టిమేట్లు కూడా పెరిగే అవకాశం ఉంది. కానీ మీరు ఖర్చు పెట్టింది ఎంత? కేవలం 1451 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి 8,500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సింటే 1451 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నేను 17 మెడికల్ కాలేజీలు పూర్తి చేశానని చెప్పి సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ 1451 కోట్లలో కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది 975 కోట్లు, ఇంకా 476 కోట్లు మేము రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టామని చెప్పి చెప్తున్నారు. కానీ దానికి కూడా తప్పుడు లెక్కలు జగన్మోహన్ రెడ్డి గారు చూపిస్తున్నారు. రాష్ట్రంలో ఉన్న పీజీ మెడికల్ సీట్లకు అవసరమైన వసతుల కోసమని చెప్పి కేంద్ర ప్రభుత్వం 700 కోట్ల రూపాయలు ఇస్తే 700 కోట్ల రూపాయలలో పీజీ మెడికల్ సీట్ల పెంపునకు గానీ లేకపోతే వసతుల సౌకర్యాలు మెరుగుపరిచేదానికి 7 పైసలు కూడా ఖర్చు పెట్టుకోకుండా వాటిని కూడా దారి మళ్లించి ఆ 400 మీరిచ్చినామని చెప్పుకుంటున్న 451 కోట్ల రూపాయలు కూడా మీరు పీజీ సీట్ల కోసం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 700 కోట్ల రూపాయలను దారి మళ్లించి వాటిని ఇవ్వడం జరిగింది. దానిలో కూడా ఇంకా దానికి కూడా మెడికల్ కళాశాల నిర్మాణాలు ఖర్చు పెట్టుకోకుండా మరో 250 కోట్ల రూపాయలను ఇతర అవసరాల కోసం అని చెప్పి మీరు వాడుకున్న విషయం వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా.